హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈపీఎఫ్ఓ కొత్త రూల్స్, ఆన్లైన్ క్లెయిమ్ మరింత ఈజీ. ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులకు ఆయా సంస్థలు పీఎఫ్ సౌకర్యాన్ని కల్పిస్తుంటాయి. ప్రతి నెలవారీ అకౌంట్ నుంచి కొంత మొత్తాన్ని పీఎఫ్ అకౌంట్లో జమ చేస్తుంటాయి. ఈ డబ్బు ఉద్యోగి రిటైర్మెంట్ అనంతరం ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, అత్యవసర సమయాల్లో పీఎఫ్లో జమైన సొమ్మును విత్డ్రా చేసుకుని తక్షణ ఆర్థిక అవసరాలను తీర్చుకోవచ్చు. అయితే Employees Provident Fund Organisation P F ఖాతాదారులకు మరింత సులభంగా సేవలను అందించేందుకు కొత్త రూల్స్ను తీసుకొచ్చింది. తాజాగా మరో రూల్ను ప్రవేశపెట్టింది. ఇకపై ఆన్లైన్ క్లెయిమ్స్ మరింత సులభంగా మారనున్నాయి. పీఎఫ్ ఖాతాదారులు డబ్బు డ్రా చేసేందుకు ఆన్లైన్, ఆఫ్లైన్లో క్లెయిమ్ చేసుకుంటారు. ఆన్లైన్లో క్లెయిమ్ చేసుకునేవారు దరఖాస్తుల్లో భాగంగా cheque leaf, attested bank passbook చిత్రాలను అప్లోడ్ చేయాల్సిన అవసరాన్ని సడలించినట్లు ఈపీఎఫ్ఓ వెల్లడించింది. ఆన్లైన్ క్లెయిమ్లను త్వరగా పరిష్కరించేందుకు కొత్త రూల్ను తీసుకొచ్చింది. ఈపీఎఫ్ఓ ఆన్లైన్లో ఫైల్ చేసినప్పుడు cheque leaf, attested bank passbook చిత్రం అప్లోడ్ చేయని కారణంగా తిరస్కరణకు గురయ్యే క్లెయిమ్ల సంఖ్యను తగ్గించడానికి ఈ కొత్త రూళ్లను ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చింది. ఇటీవల ఈపీఎఫ్ఓ తీసుకొచ్చిన కొత్త రూల్తో తమ సబ్స్క్రైబర్లు మరణిస్తే ఆధార్ కార్డు సమర్పించాల్సిన అవసరం లేకుండా సంబంధిత వ్యక్తి కుటుంబ సభ్యుల పీఎఫ్ విత్డ్రా చేసుకోవచ్చు. అయితే దీనికోసం మరణించిన ఉద్యోగి పనిచేస్తున్న సంస్థల్లో హెచ్ఆర్ విభాగం తమ ఉద్యోగి మరణించారని నిర్ధారిస్తూ ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో తెలియపరచాల్సి ఉంటుంది. వివరాలు అన్నీ సరిచేసుకున్నాక ఈపీఎఫ్ఓ కార్యాలయం ఆఫీసర్ ఇన్ఛార్జ్ అనుమతిస్తే సదరు వ్యక్తి పీఎఫ్ విత్డ్రా ప్రక్రియ మొదలవుతుంది. ఆధార్ డేటాబేస్లో సమాచారం అసంపూర్ణంగా ఉన్నప్పుడే ఈ నిబంధన వర్తిస్తుందని ఈ నెల పదిహేనున జారీ చేసిన ప్రకటనలో ఈపీఎఫ్ఓ వెల్లడించింది. మరణించిన ఈపీఎఫ్ఓ ఖాతాదారుడికి ఆధార్ లేకపోయినా ఆ సబ్స్క్రైబర్ నామినీ ఆధార్ సిస్టంలో సేవ్ అవుతుంది. నామినీ సంతకం చేయడంతో పాటు జాయింట్ డిక్లరేషన్ ఫామ్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ విధంగా మరణించిన వ్యక్తి ఆధార్ లేకపోయినా కూడా పీఎఫ్ విత్డ్రా చేయొచ్చు. సో ఫ్రెండ్స్, మరణించిన వ్యక్తి ఆధార్ లేకపోయినా కూడా పీఎఫ్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.